వెళ్ళిపోయింది ఏంటి ఎక్కడికి వెళ్ళింది అబ్బాయిది ఇంత దగ్గరగా వచ్చేసింది ఏంటి నేనా నా ఇంటికొచ్చి నా పక్కనే నిలబడినట్టుగా ఉంది నీ ఉన్నాను ఏం అదే అదే ముసలి అవున్రాలు నేనే ముసలి కాదు అసలు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావరా ఈ వెధో పని అది కాదు కన్యా నీకేమో నీ ము నాకేమో నా పెళ్ళమ్ మా రోడ్ లేచిపోయింది ఇద్దరికి లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా కాబట్టి కాబట్టి ఉంచుకుంటావా పోనీ పెంచుకుంటావా ఫ్యాన్ ని ఐదులో పెట్టి దాని కింద నిలబెడితే గిరగిర తిరిగి బోర్లో పడతావు నీకు నేను కావాలరా ఫ్యాన్ ఐదులో కాకుండా ఒకటిలో పెట్టచ్చు కదా అయితే నా మాప పోయే వడవని వదిలేస్తున్నాను లేకపోతే నిన్ను అంత భాగ్యమా అలా కానీ నీ చేతిలో చచ్చిపోయిన పర్వాలేదు కన్యా శ్రీ కన్యా అలా చూస్తావంటి ఇలా రా నేనే వస్తాను మీకు నేను అర్థం ఇవ్వాలి ఐదు నెలలు మొత్తం పన్నెండు వేల ఐదు వందలు ఈ కాలనీ ఎంత కమ్ముతావు ఎందుకు నీకు పది లక్షల లక్షల కోటి రూపాయల సింగిల్ పేమెంటా డబుల్ పేమెంటా చెక్ క్యాషా అంత ఒక ఐదు 5000 రూపాయలు ఇవ్వు ఈ కాలనీ పేరు మీద రాసిస్తా నేను గెల కనబడతానో పరమ బేవర్స్ గళ్ళ కనబడతానా పరమ బుడింగ్ గళ్ళ కనబడతానా నా కెపాసిటీకి రామోజీ ఫిల్మ్ సిటీ కొరగాలనో హైటెక్ సిటీ కొరగాలనో కానీ శ్రీ కన్యా కాలనీ ఎందుకు కొనాలనుకుంటున్నానో తెలుసా పక్క ప్రతికారం ద్వేషం శ్రీ కన్యా కాలనీ బోర్డు కొట్టేసి రాంబాబు కాలనీ బోర్డు పెట్టాలి అదే నా ఆశయం ఏమండి బాబుకి ఫీస్ కట్టాలండి ముందు ఆ పంచుడు ఇప్పుడే చెప్పాలి నువ్వు ఫీజు గురించి బాబుకి స్కూల్ ఫీజు కడదామని స్కూల్ ఫీజు స్కూలే కట్టిస్తా అంటే మేస్త్రి ఉద్యోగం చేస్తున్నారా చిలిపి నువ్వు మేస్త్రి ఉద్యోగం కాదే ఒక్క వారం సోల ఓనర్ అవుతానే మెళ్ళో ఒక్క దాడి పుట్టే ఉంది అంటే నీకు మరి నాలుగు ఐదు కట్టించుకుంటే బాగుంటది కదండి నిన్ను పెళ్లి చేసుకుని సంవత్సరాలైనా నిన్ను సుఖపట్టలేకపోయానే మెడలో ఒక్క తాళి బుట్టతోనే వదిలేసాను నల్లపూసలు బుజుల గొలుసు లేవు చేతికి గాథులు లేవు నడుముకు ఒడ్డాడో లేవు ఒక్క చంద్రహారం కూడా లేదే ఛీ చి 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 వారం రోజులు వారం రోజుల్లో ప్రదర్శించి మొత్తం చీరలు తెచ్చేస్తాను ఒళ్ళంతా దజ్జోళ్ళు నింపేసి నిన్ను లక్ష్మీ దేవిలో చేస్తానే అమ్మా డాడీకి పిచ్చికింద అనుకని పిచ్చి పిచ్చినా మర్యాడు తప్ప నాన డాడీకి పిచ్చెక్కినా ఏకీద్ది అని అనకూడదు డాడీ కదా మీరు ఎన్ని అనుకుంటారా నాకేంట్రా భయం ఒక్క వారం రోజులు ఆగురా నీ బాబు రాంబాబు అంటే ఏంటో చూపిస్తాను నువ్వు స్కూల్కి వెళ్ళు స్కూల్ కి నువ్వు పదా లోపల కూర్చో ఎందుకండి కూర్చో పల్లవి దీంతో కాళ్ళు పెట్టు ఏంటండి ఇది ప్లీజ్ ఏమండి నా కాళ్ళు పట్టుకుంటారు మీరేం తప్పు చేశారని నేను చాలా తప్పులు చేశాను పల్లవి నిన్నెంతో కష్టపెట్టాను సారీ చెప్తే సరిపోతుంది కదండి ఈ నీళ్ళతో నీళ్ళు కాదు బిస్లరీ వాటర్ నీకోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు నీ కాళ్ళు కడిగితే నా పాపాలని పోతే పాలని నెత్తి మీర్ చల్లు కూడా ఏంటండి నువ్వు నా అదృష్ట దేవతవి ఆ రోజు నువ్వు మన పెళ్ళి ఒప్పుకొని ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్గా ఇంత అదృష్టం నాకు పబులుగములా అంటుకునేది కాదు ఆహా థ్యాంక్స్ అండి మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు అదే పదివేలు పదివేలు కాదు లక్షలు కోట్లు అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పళ్ళు మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి అంత మాటనకు పల్లవి నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు ఏంటిది ఒక దాంతో పళ్ళు తలతడ రెండో దాంతో ఒళ్ళు మిలమిల ఏంటి ఇవాళ సోపేస్తున్నారు అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూంలో పెట్టాను స్నానం ఇదేంటండి అంటే ఉప్మా పెసరట్టు అయితే తీపి అదేంటి ఓహో తప్పకుండా చూడు డార్లింగ్ నువ్వు ఇలా టీవీగా టిఫిన్ తిని టీవీ ముందు కూర్చుని ఈ టీవీలో చెత్తా చెదారం అనే డైలీ జమినీలో నీ ఎంత చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం నీకు కావలసిన వంట రెడీ చేస్తా అయ్యో మీకు నీకెందుకంటే అంత శ్రమ ఇంతకాలం నువ్వు నా కోసం పడింది శ్రమ కాదా ఇంకా జీవితంలో ఎంతకాలం శ్రమ పడతావు శైలు చాలు శైలు చాలు ఇకనైనా నీ సేవలో నన్ను తరించని ధనలక్ష్మి నన్ను వరించని మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చినట్టు ఐఎమ్ సో లక్కీ ఇక జీవితాంతం నీ కోసం సర్వ్ చేస్తూనే ఉంటాయి నేనే మీకు సర్వ్ చేస్తా లేదు నేనే సర్వ్ చేస్తా నేనే చేస్తాను లేదు నేనే చేస్తాను అవసరమైతే సంతకం అడుగుతాను పెట్టి సంతకం ఎందుకు అంటే అదే ప్రేమతో సంతకం ఆటోగ్రాఫ్ థ్యాంక్ యూ డ్రైవర్స్ పేపర్ మీద నువ్వు సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి నా సొంతం అవుతుంది

కూలింగ్ పెట్టుకున్నారు కార్డోర్ కరెక్ట్ గా వేసుకోండి వాళ్ళిద్దరూ చెప్పారు కదా నువ్వు కూడా ఏదైనా చెప్పు బ్యాలెన్స్ అవ్వండి ఇంట్లో బియ్యము సరుకులు అయిపోయాయి వచ్చేటప్పుడు అబ్బా చూడు వచ్చేటప్పుడు నాలుగు సూపర్ మార్కెట్లు రెండు ఫ్రూట్ స్టాల్స్ డిక్కీలో వేసుకొస్తా అహన్ నాకు ఫ్లైట్ ఎక్కినట్టు ఫీల్ అయిపోతుంది మ్యాటర్ తెలిస్తే హార్ట్ అటాక్ ఎవర్కి మీకా నాకు ఎందుకు నీ నాకు తెలిసింది కాబట్టి అంటే ఇప్పుడు ఈ మ్యాటర్ మేడం కు పోస్ట్ చేస్తావా పోస్ట్ ఎందుకు నీ ఆకర్ నిర్ణయమా yes సైడ్ లో ఒకసారి కారాప్ ఆప్ చెప్తా ఆపో ఆపహ డిగో డిగితే రా డిగో ఎందుకు చెప్తున్నా ఏంటి సౌజన్యు మరో కేసరి కాల్

ఏమన్నా తెలిస్తే చంపేస్తుందా నేను చెప్పేది అదే రా మేడం చాలా మెడలో రోల్డ్ గోల్డ్ ప్యూర్ గోల్డ్ ఇదిగా చేతికి వాచి వంక చూడలేదా అదే ఎక్కడ అని అడుగుతున్నాను సూపర్ పార్టీ వాడు దొరికి అది సరే అండి రేపటికి ఏర్పాట్లు అన్ని జరుగుతున్నాయా దేనికి దేనికి మేడం గారు పుట్టినరోజు కదా విన్నారు కదా సూపర్ ఛాన్స్ మంచి ప్రజెంటేషన్స్ ఇచ్చి మేడం గారిని డామని పడేయండి అదే చెప్తాం కూడా డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా మంచి చూసి మంచి పడుకున్నా కానీ ఇలాంటి పని చేస్తాడు ఆయన ఏం చేస్తా తలరాత ఎవరు మార్చగలరు రెండు నెలల చూస్తున్నాను రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతోంది ఈ రోజు ఏం జరుగుతుందో అది చాలా టెన్షన్ గా ఉందక్క ఉంటనే డార్లింగ్ ఎందుకు ఏడుస్తున్నావు ఏం చెప్పమంటారండి జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా అంత సెంటిమెంట్ సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి ఏ సీరియల్ చూస్తే ఆడవాళ్ళ కష్టాలే ఆ ఎందుకండి ఎందుకంటే ఎన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తుంది పిచ్చి టీవీ నిన్ను సెకండ్ హ్యాండ్ కమితే మేడంకి ఫస్ట్ హ్యాండ్ ప్రెజెంటేషన్ కావచ్చు ఎక్కడ తీసుకెళ్తున్నారండి నా పెళ్లంతో తడి పెట్టించేది ఏది నా కళ్ళ ముందు ఏమండి ఏంటి టీవీ తీశాడు అమ్మనే ఇప్పుడు నన్ను కాపీ కొట్టి ఇంట్లోంచి ఏదోటి తీసుకెళ్ళి అమ్మేస్తారు అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ని చేయకాల నాకు ఫ్లో ఫాలో అయిపోవడమే